సలార్ సినిమా అనౌన్స్ అయిన దగ్గర నుంచి ఆ సినిమా కంటెంట్ కి సంబంధించి రకరకాల వార్తలు వినిపించాయి. ముఖ్యంగా ప్రశాంత్ నీల్ కూడా ఓ మల్టీ మూవీ యూనివర్స్ ని ప్లాన్ చేస్తున్నారని, అందులో భాగంగానే సలార్ కూడా రాబోతోంది అనే న్యూస్ తెగ వైరల్ అయింది. తాజాగా ఈ వార్తలపై క్రిస్టల్ క్లియర్ క్లారిటీ ఇచ్చారు ప్రశాంత్ నీల్.
కేజీఎఫ్ రెండు భాగాలతో నేషనల్ లెవెల్లో పేరు తెచ్చుకున్నారు కన్నడ దర్శకుడు ప్రశాంత్ నీల్. ఆ జోరులోనే పాన్ ఇండియా సూపర్ స్టార్ ప్రభాస్ను డైరెక్ట్ చేసే ఛాన్స్ కొట్టేశారు. అయితే సలార్ అనౌన్స్మెంట్ దగ్గర నుంచి ఈ సినిమాకు కేజీఎఫ్కు లింక్ ఉందన్న ప్రచారం మొదలైంది. సలార్ తొలి టీజర్ రిలీజ్ తర్వాత కేజీఎఫ్తో లింకుల గురించి టాక్ మరింత ఎక్కువైంది. సినిమా కలర్, థీమ్ ఒకేలా ఉండడం, కొన్ని షాట్స్ కేజీఎఫ్లో కనిపించిన లొకేషన్స్ను పోలి ఉండడంతో యూనివర్స్ కన్ఫర్మ్ అన్న కన్క్లూజన్కొచ్చేశారు ఆడియన్స్. అంతేకాదు, సలార్లో యష్ గెస్ట్ అపియరెన్స్ కూడా ఉంటుందన్న న్యూస్ కూడా ట్రెండ్ అయింది. తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలకు చెక్ పెట్టేశారు ప్రశాంత్ నీల్. అసలు యూనివర్సులు, మల్టీవర్సులు క్రియేట్ చేయడం తనకు రాదని రూమర్స్ అన్నింటికీ చెక్ పెట్టేశారు. ఏ కథకా కథ సెపరేట్గా రాసుకుంటానే తప్ప ఒకదానికొకటి లింక్ చేయడం తనకు తెలియదని చెప్పారు. ప్రశాంత్ నీల్ ఇచ్చిన క్లారిటీతో సలార్కు కేజీఎఫ్కు లింక్ ఉంటుంది అంటూ జరుగుతున్న ప్రచారానికి ఫుల్ స్టాప్ పడింది. భవిష్యత్తులో కేజీఎఫ్ 3 వచ్చినా దాంట్లో ప్రభాస్ సలార్గా ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ లేదని కూడా తేలిపోయింది.